హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ కోరుకుంటానండి. మేమైతే ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకుందాం కదా అని అనుకున్నాం అనమాట. సో ప్రతి ఇయరు ఏదో ఒక పూజ అయితే ఇంట్లో కంపల్సరీగా చేయించుకుంటాము, వీలు పడితే. వీలు కుదిరినప్పుడు మరి అవ్వదు కదండి. సో ఇది కార్తీక మాసం కదా, రుద్రాభిషేకం చేయించుకుందామని అనుకొని ముందు రోజైతే బజార్కి వెళ్ళి మొత్తం అంతా అన్నీ తీసుకున్నాం అనమాట. పూజ సామాగ్రి, పువ్వులు కావలసినవన్నీ తీసుకున్నాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. పంతులు గారికి అయితే ఫోన్ చేశాను, మౌలి గారు వచ్చారు, చాలా బాగా చేశారండి. నిజంగా మౌలి గారు చేసే విధానం వల్ల మాకు ప్రతి సంవత్సరం చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ పుడుతుంది ఏంటో, అంత బాగా చేస్తారండి. అసలు దేవుణ్ణి తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసినట్టుగా ఆయన మంత్రోచ్చారణ ఎంత బాగుంటుందో తెలుసా అండి. పూజా విధానం మీకు చూస్తే మాత్రం అర్థమైపోతుంది, అంత బాగా చేస్తారండి మౌలి గారు. పొద్దున్నే లేచి చక్కగా పూజ అది ఫినిష్ చేస్తాను. బయట అయితే ఈ విధంగా ముగ్గు పెట్టానండి. చాలా బాగా చేస్తారండి పూజ మాత్రం. మరి అతన్నైతే మేము చాలా నమ్ముతామన్నమాట, అంత బాగా చేస్తారు పూజ. చాలా చాలా అంటే దేవుడిని మనకు అక్కడ మనకి సాక్షాత్ ఆ దేవుడు అక్కడ ఉన్నట్టుగా మనకు చూపించే విధంగా చెప్తారనమాట. మనకు అంత బాగా చెప్తారు. ఆ పూజ విధానం కూడా అంతే బాగా చేస్తారండి. కరెక్ట్గా ఎలాగ మొత్తం అంతా ప్రాసెస్ ప్రకారం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ భలే చేస్తారండి. వచ్చేసారండి మౌలి గారు, మొత్తం అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నారు. నేనైతే ఇవాళ మీకు రుద్రాభిషేకం గురించి చిన్నగా చెప్దామని చూస్తున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తప్పకుండా వినండి. మనందరం పూజ చేసుకుంటాం కానీ దాని గురించి అయితే తెలియదు కదండి. నేను మీ అందరి కోసం చెప్దామని తెలుసుకొని మరి చెప్తున్నాను. యాక్చువల్గా మనం రుద్రాభిషేకం చేసుకుంటాం కదండి. అసలు ఈ రుద్రాభిషేకం ఎందుకు చేసుకుంటారనేది చాలామందికి తెలియదు. ఈవెన్ నాకు కూడా తెలియదు. ఇప్పుడు మీకు చెప్దామన్న దీంట్లో నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను అనమాట. మీ అందరికీ చెప్దామన్న ఆలోచనలోనే నేను దీని గురించి అయితే చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు రుద్రాభిషేకం చేయడం చాలా మంచిదటండి. ఈ అభిషేకం ఎలా చేయాలి, దీని విశిష్టత ఏమిటి అనేది మీకు కొంచెం అర్థమయ్యే విధంగా చెప్తానన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ధర్మబద్ధమైన కోరికలు పొందడానికి, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు మనందరం పొందడానికి మనం చేసుకునే పూజ ఈ రుద్రాభిషేకం చాలా మంచిదటండి. మనకి ఈ రుద్రాభిషేకం చేస్తాం కాబట్టి ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడమేనటండి. శివుణ్ణి బోలాశంకరుడు, అభిషేక ప్రియుడు, ఐశ్వర్య ప్రదాత అని కూడా అంటారు కదా. మనం ఏ కోరిక కోరుకున్నా ఆ తండ్రి మన కోరికని నెరవేరుస్తారు కదా. అలాంటి శివానుగ్రహం పొందడానికి, ఇహలోకములో ఉన్న కోరికలన్నీ పొందడానికి రుద్రాభిషేకం అనేది ఉత్తమమైనదని పెద్దలు చెప్పారటండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడతారో, గ్రహ బాధలు, గ్రహపీడలు ఉండేవారు రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదటండి. ఈ రుద్రాభిషేకం మనం ఎంత నియమ నిష్టలతో చేస్తామో ఆ తండ్రి కరుణ అన్నది మన మీద చాలా త్వరగా కలుగుతుందటండి. అలాగే ఈ పూజ అన్నది సంవత్సరంలోని మహాశివరాత్రి రోజు కానీ, మాసాల్లోని మాస శివరాత్రి రోజు కానీ, శ్రవణారు నక్షత్రం రోజు, కార్తీక మాసం వంటి విశేషమైన మాసాల్లో చేసుకోవచ్చటండి. అలాగే వారాల్లో సోమవారం రోజు, తిథుల్లో ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులు కూడా రుద్రాభిషేకాలు చేసుకోవడం చాలా విశేషమని పెద్దలు చెప్తారండి.
పౌర్ణమి రోజుల్లో
శివాలయమునకు వెళ్ళి తమ గోత్రనామాలతో ఇతరుల చేత చేయించుకునుట, అభిషేకానంతరం తీర్థప్రసాదములు స్వీకరించుట ఒక పద్ధతి కదండి. అయితే ఇందులో స్వయంగా అభిషేకం చేసుకుని తృప్తి లభ్యం కాదు.
తృప్తి
అందువలన చాలామంది తామే తమ ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోవాలని కోరుకుంటారు. అయితే కొందరు ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోకూడదని అనుకుంటారు.
అయితే చాలామంది
కానీ అలా ఏం కాదండి. భగవంతుణ్ణి అర్చించే విధానాల్లో రుద్రాభిషేకం ఒకటి. అందుచేత ఇంట్లో చేసుకోవటం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అనేక పూజా ద్రవ్యాలతో మనం ఇంట్లో చేసుకోవడం చాలా శ్రేష్టం. ఇది కూడా అంతే, కేవలం భగవంతుడిపై భక్తి, వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమైనది అని చెప్తారండి. పసుపు, కుంకుమ. ఈ రుద్రాభిషేకానికి మనకు కావాల్సినవి కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయండి. వాటిల్లోని 5 రకాల పళ్ళ రసాలు, ఒక 13 కొబ్బరికాయలు, ఆ తర్వాత ఏంటంటే పంచామృతాలు, పువ్వులు, మారేడు దళాలు, ఇవన్నీ ఉండాలన్నమాట. రిమైనింగ్ అన్నీ మనం రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కదండి. పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, తర్వాత ఏంటంటే ఒత్తులు, అగరబత్తులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ నార్మల్గానే తీసుకోవాలి. మెయిన్గా ఏంటంటే చెరుకు రసం, తర్వాత ఏంటంటే పంచామృతాలు, ఈ కొబ్బరికాయలు ఇవి మెయిన్‌గా ఉండాలండి. ఆ తర్వాత ఏంటంటే చాలా బాగా చేస్తారండి. దీనికి స్పెషల్‌గా నైవేద్యాలంటూ ఏమీ లేవనమాట. మనం ఏంటంటే ఆ స్వామికి అంటే మౌలి గారు ఏం చేస్తారంటే శివలింగం తీసుకొస్తారండి. ఆ శివలింగం అక్కడ ఫస్ట్ ఏంటంటే ముందు గణపతి పూజ చేస్తారు. గణపతి పూజ చేసి అంటే ఏంటంటే ఒక పళ్ళెంలోనేమో బియ్యం పోసి దాని మీద తమలపాకు పెట్టి పసుపు గణపతిని చేస్తారనమాట. ఆ పసుపు గణపతిని పెట్టి ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక గ్లాసులో నీళ్ళు పోసి ఉద్ధరిణి చెంచా పెడతారు. ఆ గ్లాస్ ఆచమనీయంగా ఉపయోగించుకోవాలన్నమాట. ఆ చెంబులో 3 మామిడాకులు వేసి సగం వరకు నీటిని పోసి అక్షింతలు గంధం వేసి 3 పువ్వులు వేసి దాన్ని 3 చోట్ల గంధం పెట్టి దానిపై కుంకుమ పెట్టి అది కలసంగా మార్చుకుంటారనమాట. ఆ తర్వాత ఏంటంటే ముందు గణపతి పూజ చేసేస్తారు కదండి. ఇక్కడ ఏం చెప్పారంటే మౌలి గారు నాకు గణపతి పూజ అయ్యేంత వరకు అక్కడే కూర్చోమన్నారు. తర్వాత మధ్యలో నేను లేచి వెళ్ళి నా పని నేను చేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో నేనేంటంటే గణపతి పూజ అంతా అయిన తర్వాత వెళ్ళి మిగతా పనులు చేసుకుని మళ్ళీ మధ్యలో వచ్చి కూర్చోవచ్చు, నన్నైతే అడగొద్దు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి నీ పని చేసుకొని వచ్చి కూర్చోవచ్చు అని చెప్పారనమాట. ఆ తర్వాత ఏంటంటే స్టార్ట్ చేశారండి పూజ. మీకు చూస్తేనే అర్థమైపోతుందండి ఎంత బాగా చేయిస్తారో. మీకు మధ్య మధ్యలో పెడతానండి మౌలి గారి వాయిస్. అతను మంత్రాలు చదువుతుంటుంటే మంచి వైబ్రేషన్స్ ఎంత బాగా వచ్చాయో తెలుసా అండి. ఆ మంత్రాలు చదువుతుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీలా వచ్చిందనమాట. భలే అనిపించిందండి. చూసారా అభిషేక విధానం కూడా చాలా బాగా చేయిస్తారండి. ఒక్కసారి చేయించుకుంటే తప్పకుండా మళ్ళీ అతన్ని పిలవాలన్న మనకి ఆశ కలుగుతుంది అనమాట. ఎందుకంటే అంత బాగా చేస్తారండి పూజలు, ఎటువంటి తేడా లేకుండా చాలా చాలా బాగా చేస్తారనమాట. అలా అభిషేకాలు మొత్తం పంచామృతాలతోటి అభిషేకం చేస్తారండి. తర్వాత గంధము, విభూది వాటితో కూడా చేస్తారు. దాని తర్వాత పసుపు, కుంకుమ. ఆ పసుపు కుంకుమతోటి అంటే ఇదివరకు చేయించుకున్న వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యండి, వెతికాను. అవి చూస్తే మాత్రం నిజంగా గూస్ బంప్స్ అయితే వస్తాయండి. అంత బాగుంటుందండి. ఆ అభిషేకం చేస్తుంటే మనకి ఆ లింగం మీద పసుపు నీళ్ళు, ఆ కుంకుమ నీళ్ళు పడుతుంటే మనకి తెలియని ఆనందం కలుగుతుందండి. నిజంగా చెప్పాలంటే కంట్లోంచి ఆనంద బాష్పాలు వస్తాయన్నమాట. అంత బాగా అనిపిస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా గుడికి వెళ్తాము, అక్కడ అభిషేకాలు అవి చూస్తాం కదండి. వాటినే ఎవరైనా అడ్డుగా ఉంటే మనం తొంగి తొంగి చూసి ఎంత బాగా అంటే దేవుణ్ణి మనకు దర్శనం కలగాలి అన్న మనం ఆశతో ఉంటాం కదా. అదే ఇలా ఈ అభిషేకం ఇన్ని సుగంధ ద్రవ్యాలతోటి, ఆ తర్వాత ఈ పంచామృతాలతోటి, చెరుకు రసంతో చేస్తుంటే పసుపు కుంకుమతోటి ఈ తండ్రిని అర్చిస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది తెలుసండి. నిజంగా కన్ను ఆర్పకుండా ఒక్క క్షణం కన్ను ఇలా మూసామంటే మనం అది ఎక్కడ మిస్ అయిపోతామా అన్న ఆలోచన అయితే తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే అంత బాగా చేస్తారండి పూజ అన్నది. చాలా బాగా చేస్తారండి. శివలింగం తీసుకొస్తారు. నేను ముందు రోజే ఫోన్ చేసి చెప్పానన్నమాట, మౌలి గారు శాలిగ్రామం కూడా తీసుకొని రండి, ఎందుకంటే కార్తీక మాసం కదా, శాలిగ్రామ దానం దీపదానం చేస్తే మంచిది కదా అన్న లెక్కలోనే చెప్పానన్నమాట. తీసుకొచ్చారు. చక్కగా అందరం ఇచ్చామండి. ఎంత బాగా అనిపించింది తెలుసా అండి. మన ఇంట్లోనే చేసుకొని అంతవరకు ఉపవాసం ఉండి చక్కగా ఆ స్వామికి మన చేతులతో మనం అర్చించుకొని పూజ చేస్తుంటే వచ్చే ఆనందం ఎన్ని వేల కోట్లు పెట్టి మనం కొనలేమండి. అంత ఆనందాన్ని ఇచ్చిందండి. అతను చేసే పూజా విధానం కూడా అంత బాగుంటుందండి. మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా అండి. పూజ చేసిన ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా బాగా తెలుస్తుందండి. అందుకనేసి ఎటువంటి సమస్య, ఎటువంటి ప్రాబ్లం ఎదురైనా ఇలా పూజ చేసుకోవాలి అన్న దీంట్లోనే ఉంటామన్నమాట. అది మౌలి గారినే పిలుస్తాం అనమాట. చాలా బాగా చేస్తారండి పూజ మాత్రం. ఇంతలా నేను చెప్తున్నానంటే మీకే అర్థం అవ్వాలి, అంత బాగా చేస్తారు అతను. మంత్రాలు చదువుతూ ఉంటే మా అపార్ట్మెంట్లో అందరూ అంటారనమాట, చాలా బాగా కంచు కంఠం ఎంత బాగా చెప్తారు మంత్రాలు అనేసి. చాలా బాగా చేస్తారు. మా మమ్మీ కూడా అదే అంటున్నారు, పద్ధతి ప్రకారం ఎంత బాగా చేస్తారు అంటే. ఈ సంవత్సరం చేస్తారు కదండి, వచ్చే సంవత్సరం వరకు మనకు అంత గుర్తుండిపోతుంది అనమాట, అంత బాగా చేస్తారనమాట. చూడండి, హస్బెండ్ ఏమో తేనె అవి వేస్తున్నారనమాట. వేస్తుంటే చెప్తున్నారు, కొంచెం పైనుంచి వెయ్యండి బాగుంటుంది అనేసి చెప్తున్నారు. చూసారండి, ఆ పసుపు వేస్తుంటే అందము మరి చాలా భలే అనిపిస్తుందండి. దగ్గర నుంచి చూస్తుంటే మనకి నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. మనం ఎదురుగా కూర్చొని ఆ తండ్రిని స్మరించుకుంటూ అభిషేకాలన్నీ మన చేత్తో మనం చేస్తుంటే ఎంత ఆనందం పొందుతాం కదండి నిజంగాను. ఈ 2 రోజులు ఆ పూజ కోసం తిరిగిన శ్రమంతా మర్చిపోతాం కూడానండి. చాలా బాగా అనిపించిందండి. అందరూ వచ్చారు, మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు, చెల్లి వాళ్ళు వచ్చారు. కానీ ఒకటే బాధ అండి, మా పాప మా పొట్టిదానికి అస్సలు బాగాలేదండి. పాపం వచ్చిన దగ్గర నుంచి అలా పడుకునేది, ఎంత వీక్ అయిపోయింది చూసారా. కానీ అయినా సరే దానికి అంత బాగాలేదండి. ఎంత ఫీవర్, వామిటింగ్స్, మోషన్స్ అయినా సరే పూజ కోసం వచ్చిందండి పొట్టిది. పాపం ఎంత బాధ అనిపించింది, ఏం తినలేదు కానీ పూజ కోసం వచ్చిందండి. ఆ తండ్రి తొందరగా తగ్గించేయాలి దానికి. తర్వాత ఏంటంటే అందరం చక్కగా కూర్చొని ఆ చేసే అభిషేకాలన్నీ కన్నులతో చూస్తుంటే కన్నుల పండగ అయిందండి నిజంగాను. మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేశారు, 1:15 అలా అయిపోయిందండి. ఎంత బాగా చేశారు తెలుసా అండి. అంతసేపు కూర్చొని పూజ చేయాలంటే చాలా ఓపికతో కూడిందండి. ఎంత బాగా చేశారంటే నిజంగాను భలే అనిపించిందండి. ఆ తర్వాత ఏంటంటే శివ అష్టోత్తరం లాస్ట్‌లో రమ్మన్నారు. అష్టోత్తరం చదివేసి చక్కగా స్వామికి మారేడు దళాలు కూడా, పువ్వులు కూడా అలాగే కూర్చాయండి, సమకూర్చాయి. ఎంత బాగా అన్నీ వచ్చాయన్నమాట. ఆ సామాన్లు, పువ్వులు అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా కంప్లీట్‌గా 100% వచ్చినట్టుగా అయ్యిందండి. నిజంగా పూజ కూడా చాలా సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే లాస్ట్‌లో నన్ను రమ్మన్నారు. అక్కడ నేను చెయ్యాల్సినవి కొన్ని ఉంటాయి కదండీ! అంటే నేను హస్బెండ్ కలిపి, మిగతావి ఏంటంటే హస్బెండే చేశారు. తర్వాత మమ్మీ, డ్యాడీ వాళ్ళు కూడా శాలిగ్రామ దానం, దీపదానం ఇచ్చారనమాట. నేను అదే అన్నాను, మమ్మీ మంచిది కదా! తీసుకొని రమ్మన్నాను మౌలి గారిని, మీరు కూడా ఇవ్వండి శాలిగ్రామ దానం అదీను అంటే, మమ్మీ ఏమో వచ్చారనమాట. చెల్లి కూడా వచ్చింది. చెల్లి కూడా ఇచ్చిందనమాట. చాలా మంచిదటండి ఇలాగా శాలిగ్రామ దానం, దీపదానం ఇస్తే ఈ కార్తీక మాసంలోని. సో, మౌలి గారు తీసుకొచ్చారు చక్కగా. ఎంతో హ్యాపీ అనిపించింది. రుద్రాభిషేకం చేసుకున్న వెంటనే ఈ దీపదానం, శాలిగ్రామ దానం చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపించిందనమాట. మమ్మీ, డ్యాడీ కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి చక్కగా అవన్నీ చేశారనమాట ప్రాసెస్ అంతాను. అన్నీ చేసేసిన తర్వాత పూజ అంతా మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. ఎంత సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిందో. ఇంత కష్టపడి చేస్తాం కదండీ! ఎంతో శ్రమపడి ఆ బజార్ అవి చేసుకొని, మార్కెట్‌లో అన్నీ తెచ్చుకొని, అన్నీ ఉన్నాయా లేదా అయితే నేనైతే నైట్ నిద్రపోలేదండి. అంతా మంచిగా అవ్వాలి, అవ్వాలి అన్న దీంట్లో నిద్రపోలేదు తెలుసా అండి. మీరు నమ్మరు. చెల్లి కూడా ఇచ్చిందండి దీపదానం, శాలిగ్రామ దానమును. మొత్తం అంతా వీళ్ళు అంటే నేను చేసుకోవడమే కాకుండా వీళ్ళు కూడా చక్కగా స్వామికి చేశారని నాకు ఎంతో హ్యాపీ అనిపించిందనమాట. తర్వాత మమ్మీ, డ్యాడీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ పిలిచాను తాంబూలం తీసుకోవడానికి. అందరూ వచ్చారండి. అదే అందరూ కొంచెం లేట్ అయిపోయారు కానీ అందరూ వచ్చారండి పిలిచినందుకు. మీ అందరికీ చాలా thanks.
అంతా బాగా అయిపోయిందండి.
ఆ తర్వాత ఏమో ఆ రోజు మార్నింగ్ అయితే పూజ ఇలా చేసుకున్నానండి. ముగ్గు అయితే బయట ఈ విధంగా పెట్టుకున్నాను. తెల్లవారుజామునే బయట ముగ్గు పెట్టి ఆ దీపాలు వెలిగిస్తే చాలా అందంగా అనిపిస్తుంది కదండి. పూజ అయితే చక్కగా చేసేసుకున్నానండి. మంచిగా పువ్వులు చెప్పాను కదండి, చాలా పువ్వులు అయితే కొనుక్కున్నాను. అన్నీ మంచిగా అలంకరించి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఏంటంటే ఈవినింగ్ క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఆఫ్టర్నూన్కే బాగా నీరసంగా అనిపించింది. హెడేక్ కూడా వచ్చిందనమాట. నిద్రపోలేదు కదా, చేస్తానా చేయనా అని అనుకున్నాను. కానీ ఏదో విధంగా తండ్రి శక్తినిచ్చాడు, అలా చేసేసానండి. బాగా అనిపించింది అనమాట. రుద్రాభిషేకం చేసుకొని ఇలాగా క్షీరాబ్ది ద్వాదశి పూజ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం అంతా సక్సెస్ఫుల్గా జరిగిందండి పూజ అయితే మాత్రం. అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఆ తర్వాత ఈవినింగ్ పూజ కోసం అయితే రెడీ చేసేసుకున్నాను. బయట అయితే తులసమ్మని కిందకి దించుకొని ముగ్గు అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. శంకు చక్రము పెట్టుకొని చక్కగా నామము అన్నీ పెట్టుకొని అష్టదళ పద్మం అది వేసేసాను. అనుకున్నాను చెయ్యగలనా లేదా, ఓపిక లేదు అస్సలా, బాగా హెడేక్‌గా ఉంది అనుకున్నాను. కానీ ఆ దేవుడు ఏదో విధంగా శక్తి అయితే ఇచ్చారనమాట. బాగా చేసుకున్నాను. చాలా బా అనిపించింది. పక్కన విజయ్ గారు తులసి మామిడాకు ఇచ్చారండి. తులసి మొక్కలోనేమో ఉసిరి కొమ్మ పెట్టి పూజ చేసుకుంటాం కదా! అస్సలు చాలా వీక్‌గా ఉందండి. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోద్ది. అంటే అలాగా తండ్రి నాకు ఏదో విధంగా శక్తిని నీ పూజ చేసుకునేలాగా అని తులసమ్మని దండం పెట్టుకున్నాను. చక్కగా స్నానం అది చేసి మంచిగా పూజకైతే సిద్ధం చేసేసుకుంటున్నానండి. సింపుల్‌గానే చేసేసాను. ఆ టైంకి కరెక్ట్‌గా నేను అలంకరించుకుంటున్నాను. పువ్వులతను వచ్చారనమాట. చక్కగా తల్లికి జాజుల దండ వేయడం కోసమేమో తీసుకొచ్చారు అతను. మంచిగా పువ్వులు అవి పెట్టేసి మంచిగా అలంకరించి 9 పోగులు దారం తీసి పసుపు కొమ్ము కట్టి ఉసిరి చెట్టుకిను తులసమ్మకి కట్టాననమాట. కట్టి తులసి మాతది కొన్ని స్తోత్రాలు చదువుకొని, గోవిందనామాలు చదువుకొని, చలివిడి వడపప్పు నైవేద్యం పెట్టి, తాంబూలం పెట్టి, కొబ్బరికాయ కొట్టేసి పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. అంటే నేను ఇదివరకు ఎప్పుడూ ఇది చేయలేదనమాట. మౌలి గారు అన్నారు చేసుకోవచ్చు అనేసి. సో అతను ఏది చెప్తే అదే చేస్తానండి. స్టార్టింగ్ కూడా చెప్పాను కదండి, నేను ఇదివరకు ఇంత పూజలు చేసేదాన్ని కాదు. ఎప్పుడైతే మౌలి గారు, నేను జాబ్ చేసేదాన్ని అనమాట. నాకు అవ్వట్లేదు పూజలు చేయడం అనేసి నేను అతనితో అన్నాననమాట. అంటే ఎందుకు అవ్వదు, దీపం అంటే ఏంటి, ఓ అలంకరించేసి ఓ గంటలు గంటలు కూర్చొని పోయి చేసేయాల్సిన అవసరం లేదు, నూనె వేసి ఒత్తు వెలిగించు చాలు, అదే దీపం, మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకో, అదే పూజ అని అన్నారు. అతను చెప్పిన దగ్గర నుంచి నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. లైఫ్ అయితే చాలా డిస్టర్బెన్సెస్ ఉండేవి, అన్నీ చేంజ్ అయ్యాయి. కొన్ని కొన్ని ఉంటాయి, కానీ కంప్లీట్ 100% ప్రాబ్లమ్స్ కన్నా ఒక 70% హ్యాపీగా ఉండి 30% ప్రాబ్లమ్స్ ఉన్నా పర్వాలేదు కదండి. అంటే అతను చెప్పే విధానం అన్నీ ఫాలో అవుతాను. మంచిగా చెప్తారు, చాలా బాగా చెప్తారు. అతను చెప్పే విధంగా ఫాలో అవ్వడం వల్ల మంచి జరిగిందండి. సో అందువల్ల మౌలి గారు అంటే మాకు చాలా చాలా నమ్మకం. సో అందువల్ల నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అతను అంత మంచిగా చెప్పారనమాట. అతను చెప్పిన దగ్గర నుంచి నేను పూజలు అయితే చేస్తున్నాను. ఇది వరకు అయితే ఖాళీ ఉండేది కాదు, టైం ఉండేది కాదు. అత్తయ్య ఉండేవారు, ఆమె చేసేవారు. అందుకని నేను చేసేదాన్ని కాదు. తర్వాత అయితే నేను పూజలు చేస్తున్నాను అనమాట. అంటే దేవుడు మనకి ఏదో ఇచ్చేస్తారని కాదండి, మానసిక ప్రశాంతత అనేది వస్తుంది కదండి. పూజ చేసామంటే ఆ పూజ చేసినంతసేపు మనసు దేవుడి మీద లగ్నం చేసి ఆ ప్రశాంతత అన్నది దేవుడి మొహం నుంచి మనం తీసుకుంటాం అనమాట. ఆ ప్రశాంతత అన్నది వచ్చిందనమాట నిజంగాను. పూజ అన్నది మనసు ప్రశాంతంగా ఉండడం కోసం కదండి చేస్తాం. అదేవిధంగా నేనైతే పూజ నా ప్రాణం పెట్టి చేస్తాను. ఎందుకంటే దేవుణ్ణి అలంకరించడం విషయంలో ఏంటి, పూజ చేసే పద్ధతిలో ఏంటి, అలాగే చేస్తాను. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, అందరికీ వస్తాయి, అలాగే నాకు కూడా వస్తాయి. అన్నీ తెలిసిందని కాదు, కొన్ని కొన్ని తెలియనివి కూడా ఉంటాయి కదండి. అలాగా వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి కొన్ని కొన్ని తెలుసుకుంటూ పూజలైతే చేస్తున్నానండి. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి కూడా ఇదే చేయడం ఫస్ట్ టైము. కానీ సక్సెస్ఫుల్గా చాలా బాగా చేసుకున్నానండి. ప్రశాంతంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నిజంగా. పూజ చేసిన రోజు ఆ పాజిటివ్ ఎనర్జీ అన్నది అసలు అది అనుభవంలోకి వస్తేనే తెలుస్తుంది. ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేస్తారో వాళ్ళకి తెలుస్తుందండి. నేను చెప్తున్నాను కదండి, రుద్రాభిషేకం చేశారు కదా. రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒక మంచి సువాసన అండి. ఎందుకంటే ఎన్నో సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తారు కదండి. నిన్న అందరికీ కొబ్బరికాయ అరటిపళ్ళు ప్రసాదం తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. తర్వాత తండ్రికి అంటే పరమశివుడికి అభిషేకం చేసిన పంచామృతాలు కూడా తీసుకెళ్ళి ఇచ్చానమాట. మా కిందన ఉన్న ఆవిడ పక్క అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు అంటున్నారనమాట, ఆ తీర్థం అనేది మంచి వాసన వస్తుంది అనేసి. అదే వాసన ఇంట్లో కూడా ఉందండి. అంత బాగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే అన్ని సుగంధ ద్రవ్యాలతోటి ఆ స్వామిని అక్కడ పెట్టి పూజ చేయడం అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఈ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. క్షీరాబ్ది ద్వాదశి అనేది ఉసిరికాయ దీపాలు పెట్టాను, తర్వాత నార్మల్ దీపాలు పెట్టాను, గౌరీదేవిని పెట్టుకున్నాను, పసుపు గణపతిని చేశాను. చక్కగా హస్బెండ్ ఏదో అంటున్నారు, నవ్వుతున్నాను అనమాట. అదే అంటున్నారు దీపాలు మెరిసిపోతున్నాయి అనేసి. కానీ ఈ వెలుగును చూస్తే ఒక ఎంత బాగా అనిపిస్తుంది కదండి. ఆ దీపాలు వెలుగైతే ఒక్కొక్కసారి అలా వస్తుంది కదండి, చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చక్కగా అయితే గోవిందనామాలు అవి చదువుకుందాం కదా అని బుక్ తెచ్చుకున్నాను. ఆ తర్వాత పక్క అపార్ట్మెంట్లోనే ఉన్నారు విజయ్ గారు, ఆమె చెప్పారనమాట, ఈ రోజేనటండి యాక్చువల్గా సాయంత్రం దీపాలు పెట్టిన తర్వాత మొక్కల్ని ముట్టుకోకూడదు అంటారు కదా, కానీ ఈ రోజు మాత్రమే అంటండి తులసమ్మని చేతులతో ముట్టుకొని సాయంత్రం దీపం పెట్టిన తర్వాత చేతులతో ముట్టుకొని మనం నమస్కరించవచ్చటండి. ఈరోజే ఆ ఛాన్స్ మనకు దొరుకుతుందట. ఎప్పుడూ చెప్తారండి ప్రతి సంవత్సరం, చాలా బాగా చేస్తారు ఆవిడ కూడాను. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఎప్పుడో పిలిచారు, ఎన్ని దీపాలు పెడతారండి తులసమ్మ దగ్గర అయితే మాత్రం. ఇంకా నేను చాలా తక్కువ పెట్టాను, కానీ మొత్తం చాలా చాలా దీపాలు పెడతారండి, భలే అలంకరిస్తారు.
అంటే చాలా అందంగా ఉంటుంది కదండీ దీపాలు వెలుగులని. ఆ రోజైతే ఫస్ట్ టైం చూడగానే నాకు అనిపించింది అనమాట, ఎంత బాగుందో, మనం ఎప్పుడైనా ఇలా చేసుకోవాలి అన్నట్టుగా అనిపించింది అనమాట. ఆ తర్వాత మౌలి గారు అనడంతో నేనైతే చేశాను. కానీ ఎక్కువ దీపాలు పెట్టడానికి ఇక్కడ ప్లేస్ లేదండి. సో అందువల్ల నార్మల్గా ఉసిరికాయ దీపాలు, ఇవి మామూలు దీపాలు పెట్టేశాను అనమాట. చాలా బాగా అనిపించిందండి. మొత్తం తులసమ్మని మంచిగా అలంకరించి వాళ్ళైతే ఎక్కువ దీపాలు పెడతారండి, చాలా బాగా పెడతారు. అలాగా నేను దీపాలు కొన్ని పెట్టి పూజ అయితే చేసుకున్నానండి సక్సెస్ఫుల్గా. తులసి మంత్రాలు చదువుకున్నాను, గోవిందనామాలు చదువుకున్నాను. ఇంకా విష్ణు సహస్రనామం చదివితే మంచిదే, కానీ నాకు అస్సలు ఓపిక లేదండి. మార్నింగ్ నుంచి ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయాను బాగాను. దానికి తోడు పక్క హెడేక్ కూడా వచ్చేస్తుంది. సో అందువల్ల ఏం చేశానంటే నాకు ఎంత వీలుంటే అంతవరకు చేశాను. తులసమ్మనైతే మంచిగా అలంకరించుకున్నానండి పువ్వులతోటి. పువ్వులైతే మాత్రం పుష్కలంగా ఉన్నాయండి. చక్కగా అన్నీ చదివేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అప్పటికే 7:30 అయిపోయింది. నైట్ వరకు చేసుకోవచ్చు అన్నారనేసి కొంచెం లేట్ అయినా నిదానంగా చేసుకుందాం ప్రశాంతంగా అన్న లెక్కలో పూజ అయితే చక్కగా చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఏమో తల్లికి దండం పెట్టుకున్నాను. తల్లి ఏదైనా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే నన్ను క్షమించు తల్లి అని దండం పెట్టుకొని చక్కగా పాటలు అవి పాడుకొని నీరాజనం అది పాడి ప్రశాంతంగా పూజ అయితే మాత్రం కంప్లీట్ చేసేసానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూజ చేసిన రోజు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. దీపం పెట్టిన రోజు ఆ ఇల్లు అయితే కొంచెం వెలుగు లేనట్టే ఉంటుంది కదండి. అలాగే దీపాలు పెట్టిన రోజు కూడా వెలుగు అలాగే వెదజల్లుతుందండి. ఇంట్లో పాజిటివిటీ, ఆ అగరబత్తి, ధూపం ఎంత బాగుంటుంది కదండి నిజంగా. ఆ తర్వాత ఏంటంటే హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఇయర్ అయితే ఇలా చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా బాగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. లాస్ట్లో అయితే కొబ్బరికాయ కొట్టేసి చక్కగా పూజ అంతా ఫినిష్ చేసేసానండి. ఇక్కడితో నా వీడియో ఇక్కడితో పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్టేనండి. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా చేసిన చాలా బాగా అయిందండి. అసలు ఇలా జరుగుతుందని ఊహించలేదండి. ఎంత బాగా అయిందంటే పూజ మాత్రం చాలా చాలా బాగా అయిందండి. సూపర్గా చేసుకున్నాను, ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ దేవుడు నాకు శక్తినివ్వాలి, ఇలాగే చేసుకుంటూ ఉండాలి మంచిగా పూజలు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. లాస్ట్లో హారతి ఇచ్చి నీరాజనం అయితే పాడుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయిందండి. అసలు ఊహించలేదండి ఇంత బాగా జరుగుతుందని. అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన చాలా బాగా అయిందండి. అస్సలు ఊహించలేదు ఇంత బాగా చేసుకుంటాను పూజ అనేసి. చక్కగా దేవుణ్ణి మనసు లగ్నం చేసి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత సక్సెస్ఫుల్గా చేసుకుంటాను అనేసి. ఇక్కడితో నా వ్లాగ్ని ఎండ్ చేస్తున్నానండి. మరో ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను.
నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. నా పూజ అయితే ఈ విధంగా అయ్యిందండి. తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకో బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care. Bye friends, see you in the next vlog.